తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పోతున్నారు. మెయిన్గా చెప్పాలంటే పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడాడు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ నాయకులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి అసమర్థత వల్లే పోలవరం ఆలస్యమైంది అని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేశారు. అవినీతి చేసి ఉంటే ఆయన అసమర్థత వల్లే అయితే మీ దాని మీద ఎంక్వైరీ చేయించి ఏదైతే అవినీతి చేశాడో దాన్ని బయట పెట్టి ఆయన బొక్కలో వేయచ్చు కదా, దాన్ని మాత్రం వేయరు, ఎందుకంటే అక్కడ ఏం ఉండదు కాబట్టి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా లేకపోతే వాళ్ళ కూటమికి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులంతా కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే, పోలవరం ప్రాజెక్టులో నామినేషన్ పద్ధతిలో అయిన వారికి చంద్రబాబు నాయుడు గారు వందల కోట్లు దోచిపెట్టాడు గతంలో. హెడ్ వర్క్స్ విషయంలో 2 పనులు, ఎడమ కాలువలో ఒక పనిలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ అవినీతికి కూడా పాల్పడింది. 2013 నుంచి 2016 వరకు పనులు చాలా నత్త నడకన కూడా నడిచాయి. ఈలోగా ట్రాన్స్ట్రాయ్ వాళ్ళు తమకు రేట్లు గిట్టుబాటు కావడం లేదని చెప్పేసి అప్పటి తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రతిపాదించగా అడిగిందే తడవుగా 2015 నుంచి 2016 రేట్లకు ఆమోదం తెలుపుతూ అగ్రిమెంట్ విలువ 4054 కోట్ల నుండి 5388 కోట్లకు పెంచుతూ ఈపీసీ నిబంధనలకు విరుద్ధంగా 1333 కోట్ల అనుచిత లబ్ధి వాళ్ళకి చేకూర్చాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు. ఈపీసీ నిబంధనలకు విరుద్ధంగా 2015 నుంచి 16 రేట్లకు పెంచుతూ 29/9/2016న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇది వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేయకపోయినా ఆయన మీద అవినీతి చేశాడని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు కదా, అవన్నీ కూడా ఆరోపణలే. కానీ మీరు చేసినవి కంటికి పేపర్లో కనిపిస్తున్నవే, మరి వీటిని ఏమంటారు? వీటిని అవినీతి అంటారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ట్రాన్స్పరెన్సీగా చేస్తే దాన్ని అవినీతి అంటారా? రీటెండర్లు చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి దానికంతా కూడా ఒక న్యాయ సలహా కూడా పెట్టాడు కదా. మీరు అధికారం వచ్చిన తర్వాత వాటిని కూడా పీకి పక్కన పెట్టేశారనుకో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి మీరు చేసిన దానికి చాలా తేడా ఉంది. 2019 నుంచి 2024 మధ్యకాలంలో పోలవరం పనులు చాలా అద్భుతంగా నడిచాయి. ఎక్కడా కానీ ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ముందుకు తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఇప్పుడు మీరు కింద పైన మీరే అధికారంలో ఉన్నారు కదా, రాష్ట్రంలో మీరే, కేంద్రంలో మీ కూటమే కదా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. ఇప్పుడు అక్కడ నుంచి పొలోమని డబ్బులు తీసుకొచ్చే పోలవరం ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయొచ్చు కదా, చేయొచ్చు కదా. మీ రాష్ట్రంలో కేంద్రంలో మీరే ఉన్నారు కదా.
ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడమే తప్ప మీరు ఏం చేస్తారు, ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ చేస్తారు, అవి మాత్రం ఎవరు చెప్పరు. అదేం విచిత్రమో మనకైతే అర్థం కావడం. మైక్ పట్టుకుంటే చాలు జగనో జగనో జగనో, జగన్ నామస్మరణ తప్ప ఇంకేమీ లేదు. గత 6 నెలలు ఇవే జరిగినాయి. ఇంకా రిమైనింగ్ డేస్లో కూడా అవే ఉంటాయేమో.